మీరు ఇంతవరకు నేరేడుకాయలు నల్లవి చూసుంటారు, ఎప్పుడైనా తెల్ల నేరేడుకాయలు చూసారా? తెల్ల నేరేడుకాయలు చూసారా?
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
హాయ్ హలో నమస్తే, welcome to SAS TV. నేను మీ Vineeth. మన సమ్మర్ వచ్చేసిందంటే రకరకాల ఫ్రూట్స్ అయితే అందుబాటులోకి వచ్చేస్తాయి. దానిలో భాగంగా ఈ యొక్క మన నేరేడుకాయలు అయితే అందుబాటులోకి వచ్చేస్తాయి. ఏంటి ఈ యొక్క మన నేరేడుకాయలు, దీంట్లో ఏముందిరా స్పెషాలిటీ అని మీరు అనొచ్చు. మీరు ఇంతవరకు నల్ల నేరేడుకాయలు చూసుంటారు, కానీ ఇప్పుడు తెల్ల నేరేడుకాయలు చూసారా? తెల్ల నేరేడుకాయలు చూసారా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
షాక్ అయ్యారా? షాక్ అయ్యారా?
నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
చూడలేదా? అది చూపిస్తారా అండి. ఇక్కడ మనకు ఒక అన్న అయితే నేరేడుకాయలు బండి అయితే పెట్టినాడు. ఇక్కడ మనకు నల్ల నేరేడుకాయలతో పాటు ఈ యొక్క తెల్ల నేరేడుకాయలు అయితే ఉన్నాయన్నమాట. నేరేడుకాయలు ఏంట్రా తెల్లగా ఉండదని మీరు అనుకోవచ్చు. నాకు తెలియదు, ఫస్ట్ టైం చూస్తున్నా. నాకు తెలియదు, ఫస్ట్ టైం చూస్తున్నా. అన్న ఏంటన్నా ఈ యొక్క తెల్ల నేరేడు పళ్ళు ఏంటి, ఎక్కడి నుంచి వస్తాయి ఇవి?
మదనపల్లి.
మదనపల్లి. మేమైతే ఇంతవరకు నల్ల నేరేడుకాయలు అయితే చూసాం. ఫస్ట్ టైం మేము తెల్ల నేరేడుకాయలు చూస్తున్నాం కొత్తగా.
ఈ సంవత్సరం కొత్తగా వేస్తారు. ఈ సంవత్సరం కొత్తగా వేస్తారు.
ఈ సంవత్సరం ఒకటేనా?
అవును,
డైరెక్ట్గా మదనపల్లి నుంచి మనకు నేరేడుకాయలు అయితే వస్తాయండి అన్న చెప్తున్నాడు. ఇప్పుడు మనకు టేస్ట్ విషయం, నల్ల నేరేడుకాయలు బాగుంటాయా తెల్ల నేరేడుకాయలు బాగుంటాయా?
రెండు బాగానే ఉంటాయి.
రెండు బాగానే ఉంటాయి. నీకు పర్సనల్గా ఏది ఇష్టం?
నేనైతే తిన్నాను.
అన్న ఏం చెప్తున్నాడంటే నా పని ఓన్లీ అమ్మడం మాత్రమే, తినడం కాదు. నేనైతే తినను, ఓన్లీ అమ్ముతా అని చెప్తున్నాడు. కానీ మన పని ఏందో తెలుసా? తినడం మాత్రమే, తినడం మాత్రమే. తినేసి చూద్దాం మనం ఒకసారి. నల్లగా నిగనిగలాడి పండు, నిగనిగలాడే నేరేడు పండు. ఏంటి నిగనిగలాడే నేరేడు పండు? మామూలుగానే ఉంది, పెద్ద టేస్ట్ అని డిఫరెంట్ ఉండదు, నేరేడుకాయ లాగే ఉంది, కొంచెం ఒగురుగా అయితే ఉందన్నమాట. ఇప్పుడు మనం తెల్ల నేరేడుకాయ తిందాం, తెల్ల నేరేడుకాయ తిందాం.
Cut camera, action action.
తెల్ల తెల్లగా మెరిసిపోయి తెల్ల నేరేడుకాయ చూసారా? చూడండి,
గుండేదో వణుకుతున్నట్టుందిరా.
అసలు చాలా స్వీట్గా ఉందండి, సూపర్ ఉంది టేస్ట్ అయితే. ఈ నల్ల నేరేడుకాయ తిని తెల్ల నేరేడుకాయ తిన్నాం అనుకోండి, దీన్ని మర్చిపోతారు మీరు. తెల్ల నేరేడుకాయ ఇంటికి ఎత్తుకెళ్ళిపోతారు, అంత బాగుంది టేస్ట్ అయితే. తియ్యగా అయితే ఉంది, తియ్యగా అయితే ఉంది, చాలా సాఫ్ట్గా ఉంది,
ఉంది. ఉంది.
ఎంత సాఫ్ట్గా ఉంటుందంటే చూడండి మీరే.
సూపర్గా ఉంది, సూపర్గా ఉంది. ఆహా, నిజం చెప్తున్నాను, నల్ల నేరేడుకాయ కన్నా తెల్ల నేరేడుకాయ సూపర్గా ఉంది. మనం ఇప్పుడు దీని ప్రైస్ ఎంత కనుక్కుందాం ఒకసారి రండి. అన్న ఎంతనా ఇప్పుడు ఈ నల్ల నేరేడుకాయలు ఎంత, తెల్ల నేరేడుకాయలు ఎంత, ఈ ప్రైస్ చెప్పు నాకు.
పావు కిలో 100 రూపాయలు.
ఏ ఏమైనా ఒకటేనా?
ఏమైనా ఒకటే.
అన్న ఏం చెప్తున్నానంటే ఏ కాయలైనా ఒకటే, పావు కిలో 100 రూపాయలు అని చెప్తున్నాడు అన్న. ఇవి వచ్చి పావు కిలో 100 అంట, అవి వచ్చి పావు కిలో 100 రూపాయలు అంట. కానీ పర్సనల్గా నాకైతే ఇదిగో నల్ల నేరేడుకాయలు చాలా బాగా నచ్చేసి, నల్ల నేరేడుకాయలు చాలా బాగా నచ్చేసి, సారీ నల్లవి కాదు తెల్లవి, తెల్ల నేరేడుకాయలు చాలా బాగా నచ్చేసి. మీరు ఖచ్చితంగా మీరు కానీ నెల్లూరులో కానీ ఉంటే ఇగో మన పూణే బొమ్మ ఉంది చూడండి అన్న, చూపి నా కెమెరా మ్యాన్. అదో మన పూణే బొమ్మ ఉంది చూడు, మన పూణే బొమ్మ ఎదురుగా ఉంటుంది అన్న షాపు. ఇదిగో మన రమేష్ అన్న షాపు ఎదురుగా ఉంటుంది. అన్న సిగ్గుపడుతున్నాడు ఒక రవ్వ, సిగ్గుపడుతున్నాడు ఒక రవ్వ. మన రమేష్ అన్న షాపు ఎదురుగా ఉంటుంది. మీరు వచ్చేసి ఇదిగో ఈ తెల్ల నేరేడుకాయలు ఉన్నాయి చూడండి, అవి తినండి. ఇంకో కాయ తినాలనిపిస్తుంది, తినేస్తా. సూపర్ ఉంది, సూపర్ ఉంది. సో నేను చేసినట్టున్నా, చాలా బాగుంది. ఆహా, దీంట్లోనే లైట్ పింక్ కలర్లో ఉంది. ఇదేం పచ్చికాయ ఏమో మరి మన లేదు, ఇదిగైనా ఒకటి పట్టేద్దాం. అబ్బా అబ్బా, ఏముందా ఇదా, ఏముందా ఇదా.
ఏం చిల్లరగాళ్ళున్నారా మీరు?
దీన్ని బట్టి అర్థమైంది ఏం తెలుసు నాకా, తెల్లగా కనిపించే లైట్ పచ్చికాయలు ఇదిగో మీకు పింక్ కలర్లో, లైట్ పింక్ కలర్లో కనిపిస్తుంటాయి, అవి పండుకాయలు. ఇవైతే ఏరుకోండి, చాలా బాగుంది. అదన్నీ మందలా చూస్తారు కదా, మీరు ఇంతవరకు నల్ల నేరేడుకాయలు మాత్రమే చూశారు, కానీ సాస్ టీవీలో నేను మీకు ఫస్ట్ తెల్ల నేరేడుకాయలు చూపించా. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన సాస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Keep smiling, signing off. బాబాయ్. ఇంకో నేరేడుకాయ తినాలా.
అదిరిపోలా? మిమ్మల్ని నేను బాగు చేయలేనురా.